ఈ కాలంలో అండి ఎంతమంది అన్నదమ్ములు ఉన్నారండి? ఒకళ్ళంటే ఒకళ్ళు ప్రేమగా ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అసలా కనే కనిపించట్లేదండి. ఎందుకంటే ఆస్తులకు పంపకాల్లో గొడవలు పడేవాళ్ళు. ఆహ్, అలాగే ఇంకా ప్రతి చిన్నదానికి మాట. అన్నకి ఎక్కువ పెట్టావని తమ్ముడు, తమ్ముడికి ఎక్కువ పెట్టావని అన్న. ఈ గొడవలు ఎక్కువైపోతున్నాయి. లేదంటే భార్యలు కొట్టుకోవడాలు, అంటే తోటికోడళ్ళమాట. వాళ్ళకి పడక వీళ్ళు దూరమైపోవడాలు, ఇలా చాలా జరుగుతుందండి. కానీ ప్రేమలని మాత్రం ఎక్కడా కనిపించట్లేదు. మా తాతయ్య గారు వాళ్ళ తమ్ముడు ఉన్- ఎంత ప్రేమగా ఉండేవారంటే, రంగూన్ నుంచి వచ్చినప్పుడు మా తాతయ్య గారు కాళ్ళు పడిపోతే అతన్ని తీసుకుని వెళ్ళండి, సేవ చేసి కాళ్ళు వచ్చిన తర్వాత వైజాగ్ వాడెక్కి వెళ్ళారన్నమాట. ఆ ప్రేమలు ఇప్పుడు ఉన్నాయంటారా అండి? చనిపోయే వరకు వాళ్ళిద్దరూ అలాగే ఉన్నారు. ఆ, భార్యలు కూడా అలాగే ఉన్నారు ఇద్దరుని. ఇప్పటికీ ఆ పిల్లలందరూ కూడా కలిసి, అన్నదమ్ముల పిల్లలు అందరూ అలానే ఉంటామండి. అంత ఇదిగా ఉంటుందండి మా ఫ్యామిలీ.